వాక్యం చెప్పుకోబోయే ముందు ఒక చిన్న ప్రార్థన చేసుకోవచ్చండి. స్తోత్రం, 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 స్తోత్రం. మహాగణుడా, మహోన్నతుడ, సర్వశక్తిమంతుడ దేవా, అయా నాయన ప్రభువా, ఎట్టి తండ్రి నాయన ప్రభువా, ఎట్టి స్థితిలో మమ్మల్ని నుంచి నాయన ప్రభువా నీ యొక్క తండ్రి సిలువ జ్ఞానం తండ్రి అయా నాయన ప్రభు మాకు ఇస్తున్నందుకు నీకే స్తోత్రం నాయన ప్రభువా. అయా నీ కొరకు మాట్లాడుకునేటువంటి నాయన ప్రభు గొప్ప భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు నీకే స్తోత్రాలు నాయన ప్రభువా. ఇప్పటి వరకు తండ్రి అయా నాయన తండ్రి చెప్పినటువంటి నా సహోదరులను బట్టి నీకే స్తోత్రాలు నాయన ప్రభు. ఇకపై నాయన ప్రభువా నీవే నడిపించి నాయన ప్రభువా నీ యొక్క మాటలు మాకు తెలుపమని నాయన ప్రభువా. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఇప్పటి వరకు 5 మాటలు చెప్పారు కదండి. ఇప్పుడు 6వ మాట ఏంటో చూద్దాం మనం. యోహాను సువార్త 19వ అధ్యాయం 30వ వచనం చూసుకున్నట్లయితే,
యేసు ఆ చెరకుపుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
యేసు ఆ చెరుకు పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించుకున్నాడు. ఏం సమాప్తం అయిందని చెప్పారండి ఆయన? అసలు ఆయన ఈ లోకానికి వచ్చి ఏం సమాప్తం చేశారు చూసుకున్నట్లయితే లూకా సువార్త 4వ అధ్యాయం 18, 19 చూసుకోవచ్చండి. ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలోనున్న వారికి విడుదలను,
బీదలకు సువార్త ప్రకటించి ఆయన నన్ను అభిషేకించెను. చెరలోనున్న వారికి విడుదలను, గుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును,
గ్రుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును,
నలిగిన వారిని విడిపించుటకును, ప్రభు హిత సంవత్సరములను ప్రకటించుటకును
ప్రభు హితవత్సరమును ప్రకటించుటకు ఆయనను పంపి ఉన్నాడు.
ఆయన నన్ను పంపి ఉన్నాడు అని వ్రాయబడి
చాలండి. ఇక్కడ అసలు యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చారు? బీదలకు సువార్త ప్రకటించడానికి. ప్రకటించారు కదా. మనందరికీ ఇప్పుడు సువార్త తెలిసిందంటే అది ఎవరు ప్రకటించారు మనకి? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రకటించారు. తర్వాత చెరలోనున్న వారిని విడిపించడానికి, పాపపు చెరలో ఉన్న వారిని మనమందరము కూడా పాపపు చెరలోనే ఉండే వాళ్ళం ఒకప్పుడు సువార్త అందకు ముందు. కానీ ఇప్పుడు ఆ యొక్క చెరలో నుంచి విడిపించి మనకి నిత్య జీవం ఇచ్చారు ఆయన. అలానే స్వస్థత కలుగజేశారు చాలా మందికి. నలిగిన వారిని ఆయన విడిపించారు. ఎలా అంటే కొలను దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క వ్యక్తిని యేసుక్రీస్తు వారు వచ్చిన తర్వాత ఎంతగానో ఆయన బాధపడి నలిగి ఉన్నారు. అయినా కూడా యేసుక్రీస్తు వారు వచ్చిన తర్వాత ఆయనకి విడుదల అనేది ఆ యొక్క వ్యాధి నుంచి దయచేశారు. అలానే వేశ్యని పాపం నుంచి బయటికి లాగారు. అంటే వేశ్యని పాపం నుంచి నీతిలోనికి నడిపించారు యేసుక్రీస్తు వారు. అంటే ఆ యొక్క సువార్త నిమిత్తమైన ఈ యొక్క లోకానికి వచ్చారు. రెండవది ఏంటంటే తిమోతి రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 15వ వచనం, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చారు. ఎందు నిమిత్తం వచ్చారంటే పాపులను రక్షించడానికి క్రీస్తు యేసు వచ్చారు. ఎలా రక్షించారు అసలు అంటే పేతురుకు రాసిన మొదటి పత్రికలో ఉంటదండి, 2వ అధ్యాయం 24వ వచనం, మన పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను.
అంటే ఆయన పాపం నుంచి మనల్ని ఎలా రక్షించారు అంటే మన పాపాన్ని ఆయన మీద వేసుకున్నారు కాబట్టి అలా మన యొక్క పాపం నుంచి మనల్ని రక్షించారు. ఇంకా క్లారిటీగా చెప్పాలంటే రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 4వ వచనం చివరి మాట చూసుకోవచ్చు. ఆయన శరీరం అందు పాపమునకు శిక్ష విధించెను. మన యొక్క పాపము ఎవరి యొక్క శరీరమునందు శిక్ష విధించెను? యేసుక్రీస్తు వారి యొక్క శరీరమునందు మన పాపానికి శిక్ష విధించెను. అంటే మన పాపాన్ని ఆయన తీసుకొని ఆయన మీద ఉంచుకొని ఆ మన పాపం నిమిత్తము ఆయన శిక్షకి గురయ్యారు. అంటే మన నిమిత్తము, మన యొక్క పాపం నిమిత్తము, మన పాపాన్ని మన నుంచి తీయడానికి ఆయన చనిపోయారండి మా సిలువలో. ఆల్రెడీ యెషయా గారు కూడా చెప్పారు, మన యొక్క అతిక్రమం నిమిత్తము ఆయన నలగొట్టబడతారు, గాయపరచబడతారు, మన యొక్క దోషములు ఆయన మీద మోపబడతాయని. ఆయన ఏదైతే చెప్పారో యేసుక్రీస్తు వారి జీవితంలో అదే నెరవేరింది, అది సంపూర్తి చేశారు యేసుక్రీస్తు వారు కూడా. మూడోది యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనం. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఎందు నిమిత్తం యేసుక్రీస్తు వారి యొక్క లోకానికి వచ్చారండి? జీవం ఇవ్వడానికి, ప్రతి ఒక్కరికి జీవాన్ని కలుగజేయడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క లోకానికి వచ్చారు. అది ఎలాంటి జీవము? సగం సగం కాదు, సమృద్ధిగా సమృద్ధిగా జీవాన్ని కలుగజేయడానికి యేసుక్రీస్తు వారి యొక్క లోకానికి వచ్చారు. 1వ యోహాను పత్రిక 5వ అధ్యాయం 11-12. ఆ సాక్ష్యం ఏదనగా దేవుడు మనకు నిత్య జీవమును దయచేసెను, ఈ జీవము ఆయన కుమారుని అందున్నది.
దేవుని కుమారుని అంగీకరించుడు.
దేవుని కుమారుని అంగీకరించువాడు జీవము గలవాడు, దేవుని కుమారుని అంగీకరింపని ప్రతి వాడు జీవము లేనివాడే. అంటే జీవము ఎవరి యందు ఉందండి? యేసుక్రీస్తు వారి యందు ఉంది. అంటే ఆయన్ని విశ్వసిస్తే చాలు జీవము మనకు కలుగుతుంది. ఎందుకు జీవం కలుగుతుందంటే క్రీస్తు మరణించి తిరిగి లేచాను కాబట్టి మరణించిన వారిని కూడా జీవంలోనికి నడిపించడానికి ఆయన అర్హుడు, పరదైసులో ఉంది అని చెప్పి చెప్పారు కదండి. ఎలా దాంట్లోనే తెలుస్తుంది. ఎందుకంటే యేసుక్రీస్తు వారిని దొంగ అడిగినప్పుడు నీవు ఖచ్చితంగా పరదైసులో ఉందు అని చెప్పి చెప్పారు. అంటే ఈయన్ని నమ్ముకున్నారు, అంటే ఈయనే దేవుని కుమారుడు అని నమ్మారు కాబట్టి ఆ యొక్క దొంగ ఎక్కడికి వెళ్ళారండి? పరదైసు జీవంలోనికి వెళ్ళారు. ఆ యొక్క పాపపు లోకం నుంచి జీవంలోనికి తీసుకువెళ్ళారు. అంటే మనం క్రీస్తు యేసునందు మన యొక్క విశ్వాసం ఉంచితే చాలు, దేవుడు మనల్ని లేపి నిత్య జీవానికి వారసులుగా మనల్ని చేస్తారని దేవుడు వచ్చారని. యోహానుకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం.
అపవాది
అపవాది యొక్క క్రియలను లయపరచు.
పాపము చేయువాడు కనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది క్రియలను పరచుటకు దేవుని కుమారుడు ప్రత్యక్షమయ్యాడు.
అపవాది యొక్క క్రియలను లయపరచుటకు దేవుని కుమారుడు ప్రత్యక్షమాయను. దేవుడు ఎందుకు వచ్చాడంట? అపవాది క్రియలను లయపరచుటకు. అసలు అపవాది ఏం చేస్తున్నాడు చెప్పారు కదా ఇక్కడ, మొదటి నుంచి పాపాలని చేస్తూ ఉండేవాడు అపవాది. ఆ యొక్క పాపాలని లయపరచుటకు దేవుడు వచ్చారు. దేవుణ్ణి కూడా ఆ యొక్క సాతాను శోధించాడు. ఈ యొక్క రాతిని రొట్టె చెయ్యి, లేకపోతే పాముని చేప చెయ్యి అని చెప్పేసి శోధించారు. కానీ ఆ యొక్క మాటల్ని దేవుడు ఏం చేశారు? ఎదిరించి నిలబడ్డారు, అంటే లయపరిచారు ఆ మాటల్ని. మనకి మొదటి నుంచి చూసుకున్నట్లయితే ఆదాము అవ్వ ఏం చేశారండి? ఈ యొక్క అపవాది శోధనకి లొంగిపోయి, ఆ అపవాదికి లొంగి దేవుని యొక్క మాటను కాదన్నారు, విడిచిపెట్టారు. కానీ ఇక్కడ యేసుక్రీస్తు వారు వచ్చి ఏమని నిరూపించారు? మనిషిగా ఉన్నా కూడా ఆ యొక్క అపవాది యొక్క తంత్రాల్ని, ఆ యొక్క పనుల్ని, క్రియల్ని కూడా మనము కూడా లయపరచగలమని చెప్పి నిరూపించారు. మనుష్య రూపంలో ఉండి నిరూపించారు. అయితే యేసుక్రీస్తు వారు ఇంకొక మాట అన్నారు, ఏంటంటే అపవాదిని శీఘ్రముగా మన కాళ్ళ కింద త్రొక్కించును. ఆ యొక్క అధికారం దేవుడు మనకి ఇచ్చారు. మనం ఆ యొక్క అధికారాన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలి? మనం అలా అపవాదిని త్రొక్కాలంటే ఏం చేయాలి అంటే దేవుడిచ్చేటువంటి సర్వాంగ కవచాన్ని మనం ధరించుకొని దేవునికి ఎప్పుడైతే మనం లోబడి ఉంటామో అప్పుడు దేవుడు ఎట్టి రీతిగా అయితే అపవాది క్రియలను లయపరిచారో ఆ యొక్క అవకాశం, ఆ యొక్క స్థితి మనకి కూడా ఉంటది. ఇంకొకటి నెక్స్ట్ యోహాను సువార్త. దేవుడు ఎందు నిమిత్తం అయితే ఇంకా వచ్చి ఉన్నారో అవన్నీ చూసుకోవచ్చండి. యోహాను సువార్త 10వ అధ్యాయం 17-18.
నేను దాన్ని మరలా తీసుకున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను.
నేను దాన్ని మరలా తీసుకున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను,
ఇందువలనే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు.
ఇందువలనే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు.
ఎవడును నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని విడిచిపెట్టుచున్నాను.
ఎవడునూ నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను.
దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదు.
దాని పెట్టుటకు నా అధికారము కలదు, దానిని తిరిగి తీసుకొనుటకును నాకు అధికారము కలదు.
నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితిని నేను.
నా తండ్రి వలన ఈ ఆజ్ఞను పొందితేనా నేను. దేవుడు ఎందు నిమిత్తం వచ్చారండి? దేవుని యొక్క ఆజ్ఞని పాటించడానికి, సమాప్తం చేయడానికి, పూర్తి చేయడానికి వచ్చారు అంటారు కదా ఆ సిలువ దగ్గరే. ఇప్పుడు మనకి యొక్క లోకంలో ఉన్నటువంటి మనుషులు, అన్యజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంటారు. అలానే యేసుక్రీస్తు వారి ముందే పెట్టుకొని సిలువ ముందే అన్నారు. ఏమని అన్నారు? నిన్ను నువ్వే రక్షించుకోలేని వాడివి, మమ్మల్ని ఎలా రక్షిస్తావు అని చెప్పి అన్నారు. ఈ కాలంలో ఏమంటున్నారు? మూడు మేకులు పీక్కోలేని వాడు మమ్మల్ని ఎలా రక్షిస్తారు, మిమ్మల్ని ఎలా రక్షిస్తారు అని చెప్పి అంటున్నారు కదండి. దానికి ఇదే సమాధానం. ఎందుకు? యేసుక్రీస్తు వారిని ఎవరు కూడా సిలువ వేయలేదు, తనకు తానే అప్పగించుకున్నాడు. ఎవరి కొరకు అంటే నీ నా పాపముల కొరకు దేవుడు తనకు తానే అప్పగించుకున్నాడు. ఆయన మనల్ని రక్షించాలని అనుకున్నప్పుడు ఆయన్ని ఆయన రక్షించుకోలేదు. దీంట్లో ఆయనకు ఆల్రెడీ మనం చూసాము, దేవుడు తలుచుకుంటే రక్షిస్తారు కదా యేసుక్రీస్తు వారిని. ఆయనను ఎందుకు రక్షించుకోలేదు అంటే తనకు తానే మన కొరకు మన యొక్క పాపాల నిమిత్తము ప్రాణం పెట్టారు కాబట్టి. ఈ యొక్క ఆజ్ఞ కూడా ఎవరిచ్చింది? తండ్రి అయిన దేవుడు ఇచ్చింది కాబట్టి ఆయన యొక్క ఆజ్ఞని నెరవేర్చడానికి యేసుక్రీస్తు వారు తన యొక్క ప్రాణాన్ని మన కొరకు పెట్టి దేవుని యొక్క మాటని విలువిచ్చి దేవుని యొక్క ఆజ్ఞని కూడా సమాప్తం చేశారండి. ఎంతగా సమాప్తం చేశారంటే ఇదే యోహాను సువార్తలో 4వ అధ్యాయం 34వ వచనం అండి. యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదము.
నన్ను పంపిన వారి ఆయన పని నాకు ఆహారమై ఉన్నది.
ఎంతగా చేశారంటే ఆహారమైనంతగా చేశారు. తండ్రి యొక్క చిత్తాన్ని ఎట్టి రీతిగా చేశారండి. ఆయన తండ్రి యొక్క చిత్తాన్ని చేయడంలో ఆయనకు ఆహారం కూడా గుర్తు రాలేనంతగా. ఎలా అంటే పొద్దున్నంతా సువార్త చెప్పారు, స్వస్థతలు చేశారు, నైట్ అవుతుంటే ప్రార్థన చేయడానికి వెళ్ళారు. ఎంతగా తండ్రి యొక్క చిత్తాన్ని లేకపోతే తండ్రి యొక్క ఆజ్ఞని సమాప్తి చేయాలని ఆయన చూసారంటే మనకి ఆహారము కూడా తీసుకోలేనంతగా. అంటే దేవుని యొక్క ఆజ్ఞ ఈయనకి ఆహారమై ఉంది. ఆ యొక్క ఆజ్ఞని నెరవేర్చితేనే ఈయన యొక్క ఆకలి అన్నది తీరేంతగా యేసుక్రీస్తు వారు తండ్రి యొక్క ఆజ్ఞని నెరవేర్చారండి. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 4వ వచనం. విశ్వసించు ప్రతి వానికి నీతి కలుగుటకై
నీతి కలుగుటకు సమాప్తి అయి ఉన్నాడు.
క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. అంటే ధర్మశాస్త్ర మూలముగా ఎవరు కూడా నీతిమంతులుగా తీర్చబడరు. ఆ యొక్క ధర్మశాస్త్రంలో పాపం పోవాలంటే ఏం చేయాలి? మనం బలిని అర్పించాలి. ఆ బలిగా క్రీస్తు యేసునే తండ్రి అయిన దేవుడు బలిగా అర్పించి ఆ యొక్క ధర్మశాస్త్రానికి క్రీస్తు యేసుని సమాప్తిగా చేశారు. కానీ ధర్మశాస్త్రము ఎలా ఉందంటే క్రీస్తు యేసునకి మార్గం చూపేటువంటి మార్గంగా, నడిపించేటువంటి మార్గంగా ధర్మశాస్త్రం అనేది ఉంది. విశ్వాసము మూలముగా నీతిమంతులమని తీర్చబడినట్లు క్రీస్తు నద్దకు మనం నడిపించే మార్గం అంటండి ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రము మూలముగా మనం నీతిమంతులుగా తీర్చబడము, కానీ క్రీస్తు యేసు యొద్దకు నీతి కలుగుటకై మార్గము ధర్మశాస్త్రం మనకి. ఇలా ధర్మశాస్త్ర సంబంధమైన నీతిని నెరవేర్చాలని పాప పరిహారార్థమైన బలిగా తన యొక్క కుమారుణ్ణి పాప శరీరానికి అప్పగించి పాపానికి శిక్ష విధించి బలిగా అర్పించి ఆ యొక్క ధర్మశాస్త్రానికి దేవుడు యేసుక్రీస్తు వారు ఏం చేశారండి? సమాప్తి చేశారు. ఇప్పటి నుంచి మనం ఏం చేయాలి? మన యొక్క పాపం పోవాలంటే బలిని అర్పించే అవసరం లేదు. ఏం చేయాలంటే క్రీస్తు యేసుని నమ్ముకుంటే చాలు, మన యొక్క క్రియల్ని మార్చుకుంటే చాలు. యోహాను సువార్త 17వ అధ్యాయం 4వ వచనం. చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమ పరిచితిని. ఏం చేశారండి? చేయవలసిన పని అంతా చేశారు. ఎలా సంపూర్తి చేసి ఏం చేశారు? దేవుణ్ణి మహిమపరిచారు. ఇప్పుడు అర్థమైందా? సమాప్తమైనది అన్న మాటలో బాధ ఉందా లేకపోతే సంతోషం ఉందా? సంతోషం ఉంది. ఎందుకంటే ఈ యొక్క భూమి పైన దేవుని యొక్క మాటని నెరవేర్చారు కాబట్టి, దేవుని మహిమపరిచారు కాబట్టి ఆయన సంతోషంగా సమాప్తమైనదని చెప్పి మాటను పలికారండి. అలానే తండ్రి పని జరిగించడానికి నీ కొరకు నా కొరకు తండ్రి ఇచ్చినటువంటి ఆజ్ఞని మొత్తం ఆయన యొక్క చిత్తాన్ని కూడా దేవుడు జరిగించారు. కానీ మీరు నేను ఏం చేస్తున్నాము అంటే మన సొంత కార్యాలను మనం చూసుకుంటున్నాం, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క కార్యాలను మనం చూసుకోవట్లేదు. కానీ దేవుడు ఏం చెప్పారండి? మొదట నా యొక్క నీతిని రాజ్యాన్ని వెతకండి, తర్వాత మీకు ఇష్టమైన మీకు ఏదైతే ఇష్టమో లేకపోతే మీకు ఏదైతే అవసరమో దానిని మీకు అనుగ్రహిస్తాను అని చెప్పారు. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఫస్ట్ మన యొక్క కార్యాలు, మన యొక్క పనులు అన్ని, మన యొక్క ఎలా జీవించాలి, మనం ఎలా వేటి కోసం జీవించాలి, లేకపోతే ఏం సంపాదించుకోవాలి, ఇవన్నీ కూడా మనం చూసుకుంటున్నాం. కానీ దేవుడు ఇచ్చినటువంటి పనిని, అంటే మనకి దేవుడు ఏం పని ఇచ్చారండి? యేసుక్రీస్తు వారు ఎంతో సంతోషంగా ఆయన తండ్రి ఏదైతే పనులు అప్పగించారో ఆ పనులన్నింటినీ చాలా సంతోషంగా పూర్తి చేశారు. అదే పనిని దేవుడు మనకు కూడా ఇచ్చారు. ఏమని? సువార్త నిమిత్తము సువార్త ప్రకటించాలి అని చెప్పి మనకి ఇచ్చారు, లేకపోతే ప్రార్థించాలని ఇచ్చారు, ఇతరుల కోసం ప్రార్థించాలి, లేకపోతే ప్రేమ కలిగి ఉండాలి, ఇలా చాలా చాలా అయితే మనకి దేవుడు ఇచ్చారు ఆజ్ఞల కింద. కానీ వాటిని మనం ఏమన్నా సంపూర్తి చేస్తున్నామా, లేకపోతే మన కొరకు మనం బ్రతికి దేవుని విడిచిపెడుతున్నామా? మనం దేవునికి ఇవ్వాల్సింది ఏదైనా ఉంది అంటే మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతికి మన యొక్క శరీరాన్ని ఆయనకి ఎలా సమర్పించాలి అంట సజీవ యాగంగా సమర్పించాలి. ఈ యొక్క మనకిచ్చిన పనిని మనం కూడా యేసుక్రీస్తు వారు ఎట్టి రీతిగా అయితే ఆయన యొక్క పనులను ఈ యొక్క భూమిపైన సమాప్తం చేశారో అటువంటి ఉద్దేశాన్ని కలిగి సంతోషంగా మనం దేవుని ఇచ్చిన పనిని కూడా సంపూర్తి చేయాలని ఈ యొక్క వాక్యం, ఈ యొక్క మాట ద్వారా మనం తెలుసుకోవాల్సిందిగా ప్రభు పేట కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుని ముగించుకోవచ్చు. స్తోత్రం, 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 స్తోత్రం. మహాగణుడా, మహోన్నతుడ, సర్వశక్తిమంతుడ దేవా, నీకే వేలాది వందనములైన ప్రభువా, నీకే స్తోత్రం నాయన ప్రభువా. నాయన అయా నీవు చెప్పినటువంటి నాయన ప్రభువా మాటను బట్టి నాయన ప్రభువా, అయా నీవు ఎట్టి రీతిగా అయితే తండ్రి నీ యొక్క కార్యాలు నాయన ప్రభువా దేవుని చిత్తాన్ని తండ్రి సమాప్తం చేసి ఉన్నావు నాయన ప్రభువా. అటు రీతిగానే తండ్రి మా పైన తండ్రి నీవు మోపినటువంటి తండ్రి నాయన ప్రభువా అయా పనిని నాయన ప్రభు నీ యొక్క చిత్తాన్ని తండ్రి మేము అటు రీతిగానే సంతోషంగా తండ్రి అయా సంపూర్తి చేయడానికి, సమాప్తం చేయడానికి సహాయం దయచేయండి. మా పనులు కాదు కానీ నేను ప్రభువా నీ కొరకు బ్రతికేటువంటి జీవితాన్ని మేము తండ్రి కలిగి ఉండడానికి కృప చూపించమని నాయన ప్రభువా. నా తర్వాత చెప్పేటువంటి తండ్రి సహోదరులు కూడా నేను ప్రభువా నీ జ్ఞానం ఇచ్చి నడిపించి నేను ప్రభువా అయా నాయన ప్రభు నీ యొక్క మాటలు మాకు తెలియజేయమని నేను ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.